హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటి అంటే మష్రూమ్ బిర్యానీ అండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా డిఫరెంట్గా ట్రై చేశాను. ఎప్పుడు ఎలా చేసేదాన్ని అంటే మష్రూమ్తో పాటు వేరే వెజిటబుల్స్ కూడా వేసి బిర్యానీ ప్రిపేర్ చేసేదాన్ని. ఈసారి అయితే మాత్రం ఓన్లీ మష్రూమ్తో మాత్రమే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తాను ఏంటి అనేది చూపించేస్తాను, చూసేయండి. మొదటగా ఒక ప్యాకెట్ మష్రూమ్ని బాగా వాష్ చేసుకుని ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకొని ఒక పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకున్నాను. ఆ తర్వాత హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని గరం మసాలా దినుసులు బాగా ఫ్రై అయినంత వరకు ఉంచుకొని పెద్ద సైజు కట్ చేసుకున్న ఆనియన్స్, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా మగ్గినంత వరకు బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకున్నానండి. బాగా ఉడికించుకున్న తర్వాత సాఫ్ట్గా ఉడికాయి కదా, ఆ తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న మష్రూమ్ పీసెస్ని వేసుకొని బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసి కిందకి పైకి బాగా మిక్స్ చేసుకోవాలండి. అది బాగా మిక్స్ అయినంత వరకు ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు బాగా దగ్గరగా అయినంత వరకు ఉంచుకున్నాను. ఆ తర్వాత అందులో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి బాగా డ్రై అయినంత వరకు ఉంచుకున్న తర్వాత అందులో వాటికి సరిపడినంత ఉప్పు కారం కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ అయిపోయిన తర్వాత బిర్యానీ మసాలా పౌడర్ కూడా యాడ్ చేశానండి. బిర్యానీ మసాలా పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఒక టమాటీని పొడవుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత అది సాఫ్ట్గా ఉడికినంత వరకు ఉడికిన తర్వాత అందులో వాటికి సరిపడినంత కర్డ్ వేసాను. కర్డ్ వేసుకొని అది కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకొని మిక్స్ చేసుకోవాలండి. కర్డ్ వేసిన తర్వాత హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకోకూడదు. ఈ విధంగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకున్నాను కదా. ఈ ఒక మష్రూమ్ ప్యాకెట్కి నేను పెద్ద గ్లాస్తోని గ్లాసున్నర ఆ రైస్ వేసానండి. వేసేసి వాటికి సరిపోయినంత వాటర్ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. అందులో ఒక ముందుగానే సాల్ట్ అన్నీ వేసేసాను కదా, బిర్యానీ మసాలా, మరి ఇంకేమీ వేసుకోకూడదు. మీ దగ్గర కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉంటే వేసుకోండి. నా దగ్గర ఏమీ లేదు, నేనేమీ వేసుకోకుండా కుక్కర్ విజిల్ ఇచ్చేసాను. ఒక 2 విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకున్నానండి. ఈ విధంగా ప్రిపేర్ అయింది. చల్లగా అయిన తర్వాత తీసి చూస్తే ఈ విధంగా వచ్చింది. గుమగుమలాడే మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో కూడా చేసేయండి ఫ్రెండ్స్. Bye bye.